రాజుగారు, ఏం న్యాయం కోరుతున్నారండి?
ఏం కాదు, నా నిన్న సర్వం కోల్పోయాను. నా కూతురు హాస్పిటల్లో ఉంది, నా భార్య అయితే చనిపోయింది, పేకొస్తూ చంపేశాడు. చంపిన తర్వాత ఇంక న్యాయం అంత ఇంకేటి ఉంది? న్యాయం ఏంట్లేదు. శిక్ష విధించాలి. శిక్ష అంత ఇంకేటి కాదు, ఆడికి మరి జైల్లో పెట్టి పోషించాలి గట్ట కాదు, ఇంకోళ్ళకి ఎలాగ జరగకూడదు. దయచేసి గవర్నమెంట్ కోరుతాను, గవర్నమెంట్కి చెప్తున్నాను, మరి జైల్లో పెట్టి ఎంత చేసిన తర్వాత, క్రూరంగా చేసిన తర్వాత ఇంకా జైల్లో పెట్టి పోషించాలి గట్ట వద్దు. దయించి నాకు న్యాయం చేయండి. ఆడికి ఏదో ఒకటి చేసేయండి, ఎన్కౌంటర్ సమ్మురి శిక్ష చేయండి, అంతే. అంతే తప్పగానే ఇంకా జైల్లో పెట్టి పోషించడాలు వెయిట్ చేయొద్దు sir. Deputy C M sir Pawan Kalyan గారు, సార్ సీఎం సార్, నన్ను ఆదుకోండి సార్. ఇంత ఘోరం జరిగింది, అంతే తప్ప ఇంకేం చేయలేను, ఇంకేం చెప్పలేను.
మీకు ఎప్పుడు తెలుసండి ప్రేమ గురించి? పెళ్లి కోసం ఎప్పుడు, పెళ్లి కోసం ఏమైనా ప్రస్తావన
అన్నాడు సార్. పెళ్లి కోసం అడిగితే లా లాస్ట్ ట్వంటీ డేస్ అప్పుడు వాళ్ళ అమ్మ, వాళ్ళ పెద్దమ్మ, ఇంకొక పెద్ద మనిషి, వాళ్ళ కజిన్ బ్రదర్ వచ్చారు సార్. ఆడు వచ్చాడు సార్. వచ్చాడమ్మా. వచ్చిన తర్వాత నేను నన్ను డ్యూటీ నుంచి ఫోన్ చేస్తే నేను వచ్చాను నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ అప్పుడు. వచ్చిన తర్వాత నేను చెప్పాను, వాళ్ళ అమ్మోళ్ళకి చెప్పాను, ఒక వన్ ఇయర్ టైం ఇవ్వండి, నేను పెళ్లి చేస్తాను, వీడికి ఉద్యోగం ఎట్లా లేదు కదా, నేను పెళ్లి చేస్తాను, అంతలో పాడు ఏ ఉద్యోగమే చూసుకుంటాడు, నేను నాకు కూడా రూపాయి లేదు, నేను మీకు ఏ ఖర్చులు కానీ ఇవ్వడానికి నేను చూసుకోవాలి కదా, నేను పెళ్లి చేస్తాను అని చెప్పాను కూడా.
ఎన్నాళ్ళ నుంచి అండి ప్రేమ?
ఈ సిక్స్ ఇయర్స్ నుంచి అవుతుందంటమ్మా.
ఇప్పుడు అతను ఏం చేస్తుంటాడు?
ఆడు ఏడు చేయట్లేదు ఇప్పుడు, ఊరి మీద తిరిగి ఇలాగ ఇది అయిపోయి నా కూతురి మీద కక్ష కట్టాడు. అది
ఈ మధ్య ఏమైనా బెదిరింపులు?
బెదిరింపు టూ, అది బెదిరింపు అంటే ఇప్పుడు వాళ్ళ అమ్మల ఇంటికి తీసుకెళ్ళారు కదా, మరి పాప నువ్వు నాకు వద్దని చెప్పింది కదా, చెప్పిన తర్వాత నుంచి వచ్చి ఇలా మరి ఇవ్వడం వద్దు అంత ఆడు మిస్బిహేవియర్ చేస్తాడు, ఆడు మరి పని పాటు చేయట్లేదు, ఊరి మీద తిరుగుతాడు, పాపను మిస్బిహేవియర్ చేసిన అయినా పాప ఎవరికి చెప్పలేదు, ఇలా చేసిన మాకు కూడా చెప్పలేదు.
పాప వద్దు ఏమైనా కారణాలు ఉన్నాయా?
ఆ తర్వాత లాస్ట్లో చెప్పింది, టూ వీక్స్ ముందు చెప్పింది. ఆ తర్వాత మేము ఇలా అన్నాం, ఇలా ఇలా చేస్తే పెళ్ళి అయిన తర్వాత కూడా నరకం చూపెడతావు కదా నువ్వు, ఇంకెలాగ చేయడానికి నీకు ఎలా తప్పు, ఎలా చేస్తాం చెప్పని అన్నాను సార్. అంతే. ఈ లోపు ఏం మనసులో పెట్టుకుంటా పెట్టుకొని ఇలాగ చేసి
ఇంతకుముందు ఎప్పుడు కంప్లైంట్ ఇవ్వలేదా?
ఇవ్వలేదు. ఆయన ఒకటి చెప్తాను, ఆయన చదువుకుని ఉన్నాడు,
ఎందుకు ఇవ్వలేదండి? సార్ సార్
ఆయన చదువుకుని ఉన్నాడు, మా పాప వల్ల మా వల్ల ఆడికి రేపొద్దున ఫ్యూచర్ పోకూడదని నేను మంచిగా ఆలోచించాను.
మీరు మంచిగా
అంతే, నా గొంతు కొత్త అనుకోలేదు. నా రిలేటివ్స్ అందరూ కూడా నాకు తిట్టారు, ఏం మా సారు మా సార్ కూడా తిట్టి కంప్లైంట్ ఇచ్చేవాడిని, ఈయన కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదంటే ఆడు ఫ్యూచర్ పోద్ది, రేపు పొద్దున్న వీడికి ఉద్యోగం గట్రా వచ్చిందనుకో, ఈ కేసులో వెళ్తే మరి ఉద్యోగం గట్రా రాదు కదా, ఆ తర్వాత పాప మీద ఇంకా రియాక్ట్ అవుతుంది ఏమైనా అనేసి ఆ రకంగా నేను భయపడి నేను చెప్పలేదు, కేసు ఎవరికి చెప్పలేదు.
ఏం పేరండి అతని పేరు?
దమర్ సింగ్ నవీన్.
ఎలా పరిచయం?
అసలు?
ఎలా అంటే అది పాపను క్లారిటీగా అడగాలండి, నాకు తెలియదు సరిగ్గా. పేరెంట్స్ కదా మేము పాపను ఏదైనా వైజాగ్ కాదు, మా మరదలాలు ఊరు వెళ్ళాను, వాళ్ళ ఊరే అయ్యింది.
అంటే ఈ వైజాగ్ లో పరిచయమా? ఏ ఊరండి?
నందివాడ గ్రామం, పనస నందివాడ గ్రామం, వీరఘట్టం పనస నందివాడ గ్రామంలో మా పాప అక్కడ ఇంట్లో అడుగు మెచ్యూర్ అయిన తర్వాత ఇంట్లో అడుగు పెట్టడానికి తీసుకెళ్ళింది మా మరదలు, మా చిన్న మరదలు.
వీరఘట్టమా?
అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పరిచయం అది.
ఇప్పుడు ఆ నవీన్ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్రేమ గురించి అన్నీ తెలుసు.
ఆ తెలుసు, వాళ్ళకే చెప్పాం, మాకే తెలుసు, ఓకే పెళ్లి చేస్తామన్నా అంత అయ్యింది. ఈ లోపు మరి రియాక్ట్ అయ్యాడు అది అంతే. ఎందుకు లేడు ఏంటి మరి తెలియదు. పాప ఎప్పుడైతే నువ్వు నాకు వద్దు అన్నది అప్పటి నుంచి ఇలా రియాక్ట్ అయ్యాడు అంతే.
పాప పరిస్థితి ఎలా ఉంది?
పాప పరిస్థితి నాకు తెలియట్లేదు, హాస్పిటల్ మెడికవర్లో ఉందంట, నాకు తెలియదు ప్రెజెంట్. అది నా పాపని కాపాడండి గవర్నమెంట్ గారు, నా పాపను కాపాడండి, నా భార్యను కోల్పోయాను.
ఓకేనా?
సొంత అక్క తన తర్వాత మేము కార్ ఉడా రోడ్డు వైపు ఉంటామమ్మా.
ఓకే ఓకే. మీరు ఎక్కడ ఉంటారండి? ఓకే. ఆ.
సుద్దగడ్డ అనేసి ఉంది కదా, అక్కడ ఉంటాము.
మీకు ఎప్పుడు ఎన్ని గంటలకు వచ్చింది ఇన్ఫర్మేషన్?
నేను లేనమ్మా, నేను టౌన్ వెళ్ళాను. నేను టౌన్ వెళ్ళి నే మా ఆయన వచ్చారు. మా పాపకు అడిగా, నాన్న వచ్చారమ్మా అంటే భోజనం కంటే వచ్చారు, కానీ ఏదో ఫోన్ వచ్చిందమ్మా నాన్న వెళ్ళిపోయారు అర్జెంటుగా అన్నారు. సరేలే అనేసుకొని నేను ఇంకా అన్నం పెట్టుకుందామని కూర్చున్నాను. ఈలోపు మా ఆయన ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఏం మాట్లాడుతుంటారు అతనికే తెలియదు, ఏటేటో మాట్లాడేస్తాను. ఏటైందండి ఏటైందంటే ఇంకేటైంది మీ అక్క చచ్చిపోయింది అనేసి అంటే, అదేటండి మా అక్క చచ్చిపోవడం ఏంటి అన్నాను. ఆడొచ్చి చంపేసి వెళ్ళిపోయాడు, పా పాపకు పొడిసేసి ఇక్కడ ఘాటెట్టేసి మీ అక్కకి చంపేశాడు అన్నాను. ఇంకా అలా ఫోన్ పెట్టేసి నేను అలాగ జమంచిపోయి పడిపోయాను. తర్వాత ఫోన్ చేస్తే మళ్ళీ వచ్చాను నేను. మా పిన్ని వాళ్ళకి ఫోన్ చేశాను, వాళ్ళకి చెప్పాను. వాళ్ళకి చెప్పేసి ఇప్పుడు వచ్చాను నేను వాళ్ళు తీసుకొని.
పైకి వెళ్ళారా మీరు?
నేను వెళ్ళలేదండి, నేను చూడలేను.
ఉమ్.
అందుకే వీళ్ళకి ఫోన్ చేసి వెళ్ళి పిన్ని.
చూడలేదు. దానికి నరకం ఏంటంటే అప్పటి వరకు ఒక నరకమే, ఇప్పుడు ఒక నరకం అయిపోయింది.
దానికి సుఖం లేదు ఎప్పుడు.
చచ్చిపోయినప్పుడు కూడా ప్రశాంతంగా సవనే
ఎప్పుడు అనారోగ్య సమస్య, షుగరు, బీపీ, పాపం ఎంత బాధపడేది. అలాగ అసలు ఎవరితో మా అక్క మాట్లాడదు, చాలా నెమ్మదస్తురాలు.
అవును.
ఇంకా మేము మాట్లాడుతాం కానీ అస్సలు మా అక్క ఏమి చెప్పదు, ఏం జరిగినా సరే సైలెంట్గా ఉంటది. ఆ అక్క ఏటైంది ఏటైంది అంటే ఏం లేదు అంతా మనసులో పెట్టుకుంటది మా అక్క. ఎవరితో గొడవలకి వెళ్ళదు, ఎవరికి ఏం అంద అస్సలు, అంత మంచిదే మా అక్క.
దేవుడు తప్ప మరేం తెలియదు.
మీ అందరికీ తెలుసండి దీపిక అబ్బాయి నవీను ప్రే- ప్రేమించుకుంటున్నారని పెళ్లి కోసం అంట.
మాకంటే కొద్ది మామూలుగా తెలుసు అంతే, మాకు అంత పెద్దగా ఏమీ లేదు. మా అక్క ఎప్పుడు ఏమీ చెప్పదమ్మా, ఎప్పుడు సైలెంట్గా ఉంటది అంతే.
ఉమ్.
తను ఏమీ చెప్పలేదు ఎప్పుడు మాకు.
ఉమ్.
అలా ఇంట్లో ఉండము, పాప డ్యూటీకి వెళ్తుంది, బావ డ్యూటీకి వెళ్తుంది అంతే, అంతా చెప్తారు కానీ ఏమీ చెప్పదు.
ఉమ్.
సైలెంట్గా ఉండడం అంతే, అంతవరకే మాకు తెలుసు, ఏమి తెలియదు. అంతకు ముందు మాత్రం ఒకసారి ఫోన్ చేసి చెప్పారనమాట, వాళ్ళు సంబంధంకి వచ్చారు, వస్తే మేము ఇప్పుడు చేసుకోము, బాబుకి ఉద్యోగం ఏటి లేదు, ఎందుకు ఇప్పుడు పని లేనప్పుడు ఎలా చేసుకుంటాం అనేసి అన్నాము అనేసి అన్నారు అంతవరకే.
ఉమ్.
ఇంకా అంత అంతటితో వాళ్ళు ఏం అనలేదు, మేము ఏం అనలేదు, సైలెంట్గా ఉన్న సంబంధం విషయం కదా, ఆడపిల్ల కదా, వాళ్ళకి నచ్చితే చేసుకుంటారని మేము కూడా ఎప్పుడు ఏమీ అనలేదు వాళ్ళకి. వాడు ఎంత పని చేస్తాడని మాకు తెలియదమ్మా. మా చెల్లి ఉంది ఆ ఊర్లోన,
ఉమ్.
మా చెల్లి ఇప్పుడు ఆడి అబ్బాయి వాళ్ళ ఊరు మా చెల్లి
ఆహా.
ఆ ఊర్లో ఉంది. కానీ వాడు ఎలాంటాడు మాకైతే తెలియదు. మేము వైజాగ్ ఎప్పటి నుంచో ఉంటున్నాం కదా, మాకు ఆడి విషయాలు ఏమీ తెలియవు మాకు.
ఉమ్. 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 ఇప్పుడు మీ అక్క వాళ్ళు ఎప్పుడు వస్తారండి ఇక్కడికి?
వీళ్ళు వీళ్ళు మాకు ఎప్పుడు అక్క వాళ్ళు వచ్చి ఒక ఆరు సంవత్సరాలు అవుతుంది, ఆరు ఏడు అవుతుంది, ఆరు ఏడు అవుతుంది.
ఉమ్. ఉమ్. వన్ ఇయర్ ఉమ్.
వాళ్ళు ఫస్ట్ టౌన్లో ఉండేవారు. అక్కడి నుంచి ఇక్కడ పిఎం పాలెంలో ఉండేవారు. ఒక అపార్ట్మెంట్ లోన వాచ్మెన్ గా పనిచేసేవారు. చేస్తే వాళ్ళ మాయ గారు సడన్ గా పడిపోయారు అక్కడ ఏదో గుద్దుకొని, అతని కాలు చేయి.
ఇంతకు ముందు కూడా ఇలాగే బెదిరించాడంట ఏమైనా, ఇలాగా పెళ్లి చేయాలి చేయాలి అని ఏమైనా?
మాకైతే ఏ విషయం చెప్తున్నా మాకేమి తెలియదమ్మా, ఆ విషయాలు ఏమి మాకు తెలియవు.
ఉమ్. ఉమ్.
మేము ఫోన్ చేస్తే బాగున్నారంటే బాగున్నాం అంతవరకే చెప్పడమే తప్ప ఏ విషయం వాళ్ళు ఎప్పుడు మాకేమీ చెప్పలేదు.
ఉమ్.
మా ఆడు ఎలాంటాడు ఎలా అలాంటోడు అని మాకు చెప్పుంటే మాకు పని ఏమే ఏదైనా మేము అనుకుంటాం, కానీ మాకేం చెప్ప
ఇప్పుడు పోలీసులు కూడా అదే చెప్తున్నారు. ఇంతకు ముందు కంప్లైంట్ ఇద్దాము అని మీ అక్కగారు వాళ్ళు అనుకున్నా కూడా ఆ పాప ఎందుకులే రచ్చ అయిపోతుంది, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని ఆపిందంట. ఒకవేళ అలా జరుగుంటే ఇంత జరిగి ఉండకపోనేమో.
అది నిజమే. వాడికి బుద్ధి ఆడికి నాలుగు తగిలుంటే ఆడు భయపడినేమో, ఇలాగ అవుతుంది వీళ్ళు ఇలాగ వెళ్ళి కేసు పెడతారు అనేసి భయపడినేమో. కానీ ఆ వీళ్ళేమి మరి ఆడపిల్ల అనేసి అన్ని విధాలుగా ఆడపిల్ల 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 అనేసి భయపడుతుంటారు తల్లిదండ్రులు కదా.
మంచితనం ఒకటి.
అలా భయపడడం ఈ రోజు దాని ప్రాణాల మీదకి వచ్చింది అంతే.
పాప పరిస్థితి ఎలా ఉందమ్మా, ఏం తెలిసిందా?
బాబున్నారమ్మా, వెళ్ళారు. మరి ఎలా ఉందో నాకు తెలియదు ఇంకా.
రేపేదో హైదరాబాద్ కూడా వెళ్దాం, జాబ్ లో జాయిన్ అవ్వాలని అనుకుందంట కదా దీపిక కూడా.
అదేనమ్మా రెండు రోజుల నుంచి వాళ్ళు చర్చికి వస్తారు, మేము చర్చికి వెళ్తాం అంతే, అంతవరకు తెలుసు.
ఉమ్.
కానీ ఎలాగో చర్చిలో మా అమ్మలు చూస్తున్నాం కదని మేము ఫోన్లో మాట్లాడలేదు, ఫోన్ చేయలేదు.
ఉమ్.
ఇప్పుడు రెండు రోజుల నుంచి మేము ఒక త్రీ డేస్ అవుతుంది మేము ఫోన్లో మాట్లాడలేదు. ఈ మధ్యన మాకు ప్రేయర్స్ గట్రా అవడము అక్కడికి వచ్చేవారు వీళ్ళిద్దరు, అక్కడున్న పాప వచ్చేవారు, బాగున్నారు కదని మేము ఇంకా ఫోన్ చేయలేదు.
ఇప్పుడు వీడిని ఎలా శిక్షించాలని కోరుకుంటున్నారు మీరు? మీ అక్కను కోల్పోయారు, ఇంకొక మీ కూతురు లాంటిదే, తన అక్క కూతురు కాబట్టి కూతురే మీకు కూడా. ఆ అమ్మాయి ఏమో ప్రాణంతో పోరాడుతోంది, ఏం న్యాయం కోరుతున్నారు?
అలాంటోడికి మరి ఏం న్యాయం ప్రభుత్వం విధిస్తుందో ఆ చట్టం అదే. మరి మేమే మేము కోరుకున్నట్లు జరగకపోవచ్చు, కానీ ఇంకొకడు అలా చేయడానికి భయపడేలాగా ఉండాలి. ఇంకొకడు అలాగ ఆలోచించకూడదు అంతే, ఇంకొక ప్రాణం పోకూడదు అంతే. ఆడికి చాలా ఆ శిక్ష అందరు వింటే అలా భయపడాలి ప్రతి ఒక్కరు కూడాను. కుటుంబస్తులు కూడా అలాంటి ఇలాగ చేస్తున్నంటే వాడికి భయం లేని తనం వల్లే కదా, వాళ్ళ కుటుంబం వల్ల భయం లేక కుటుంబం నుంచి వచ్చామంటే ఎలాగ ఉంటాం, పేరెంట్స్ బట్టే కదా మనం ఉంటాం. ఆడ అలాగ ఉన్నాడంటే కారణం కూడా పేరెంట్స్ కూడా ఉన్న కారకులు అయి ఉండొచ్చు, వా పెంపకం కూడా.